అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క కార్తీక మాస బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి కదండి. అందులో భాగంగా టీటీడీ దేవస్థానం వారు వివిధ రకాల పువ్వులతో అద్భుతమైనటువంటి పుష్ప ప్రదర్శనను ఏర్పాటు చేసింది అమ్మవారి యొక్క ఉద్యానవనంలో. నేను ఒక్కొక్కటి వివరిస్తూ ఉంటాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం ఇలా ఆ ఉద్యానవనంలో వెళ్ళగానే ముందు మనకు దర్శనమిచ్చేది అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి రూపం. ఇదిగో చూడండి, ఆ యొక్క మండపంలో అమ్మవారి యొక్క రూపం మనకు గర్భాలయంలో అమ్మవారు ఎలా ఉంటుందో అలాంటి రూపంతోనే ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మండపంలో ఏర్పాటు చేశారు ఈ యొక్క టీటీడీ దేవస్థానం వారు. చూడండి, చుట్టూ కూడా వివిధ రకాల పువ్వులతో, అదేవిధంగా ఆ యొక్క అమ్మవారు కట్టుకున్నటువంటి చీర, మూడు చీరల చీరలతో అమ్మవారు ఎంత అందంగా అలంకరణ చేశారో చూడండి. అమ్మవారు లోపల ఎలా ఉంటుందో అలాంటి రూపంతోనే అలంకరణ చేశారు. అదేవిధంగా అలా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే ఇక అసలైనటువంటి ప్రదర్శన మనకు కనిపిస్తుంది. వెళ్దాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిన్ని కృష్ణుడి యొక్క త్రీ డి పెయింటింగ్ అన్నమాట. చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. చంద్రుణ్ణి చూస్తూ ఉన్నట్లు చిత్రీకరించారు. అదేవిధంగా అమ్మవారు వివిధ అలంకరణలో ఉన్న చిత్రపటాలను కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత అందంగా ఉందో. బాలరాముడు ఆంజనేయ స్వామివారు ఆడుకున్నట్లు చిత్రీకరించారు. ఇక అసలైనటువంటి పూల ప్రదర్శనలోకి ప్రవేశిద్దాం రండి. మొత్తం కూడా పువ్వులే. చూడండి, చిన్ని కృష్ణుడు పువ్వులతో ఏర్పాటు చేసినటువంటి గొడుగు కింద కూర్చున్నట్లు ఆంజనేయ స్వామి లక్ష్మణ స్వామిని అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తిని తన భుజాలపైన కూర్చోబెట్టుకొని రావణ సంహారం కోసం యుద్ధరంగంలో ఎలాంటి యుద్ధం చేశారో అలాంటి రూపంతో ఈ యొక్క రూపాన్ని తయారు చేశారు. చూడండి ఎంత అందంగా తయారు చేశారో. అదేవిధంగా కబంధుడు లక్ష్మణస్వామిని అదేవిధంగా శ్రీరాముణ్ణి పట్టుకున్నట్లు. ఇక్కడ చూడండి, అమ్మవారు రాముడి దగ్గర ఆ యొక్క బంగారు లేడి కావాలని చూపిస్తున్న దృశ్యం.
ఆ బంగారు లేడీ చూడండి, ఆ బంగారు లేడీ పక్కనే ఆ మారీచుడు నిలబడి ఉన్నాడు. కుటీరం ఈ యొక్క రామచంద్రమూర్తి, సీతమ్మ అద్భుతంగా ఉంది. తరువాత ఆ యొక్క యాగం చేసే చోటకి, బలిచక్రవర్తి యాగం చేసే చోటకి వామనమూర్తి వచ్చి మూడు అడుగులు దానమివ్వమని కోరినప్పుడు శ్రీ మహావిష్ణువు త్రివిక్రమ అవతారంలో బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని తొలగించే ఆ యొక్క ఘట్టాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రామచంద్రమూర్తి, సీతమ్మ, ఆ యొక్క బంగారు లేడీ, అదేవిధంగా ఆ బంగారు లేడీ రూపంతో ఉన్నటువంటి ఆ యొక్క రాక్షసుడు, అదేవిధంగా నరకాసురుణ్ణి అమ్మ సత్యభామాదేవి కృష్ణుణ్ణి సారథిగా చేసుకొని సత్యభామ అమ్మవారు ఆ యొక్క నరకాసురుణ్ణి చంపుతున్న దృశ్యం. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకు శ్రీరామచంద్రమూర్తి ఈ యొక్క విశ్వామిత్రుడితో యాగరక్షణకై వచ్చినప్పుడు ఆ యొక్క తాటకను వధిస్తున్నటువంటి దృశ్యం. అది చూడడానికి చిన్నదిగా కనబడుతుందేమో మీకు, కానీ పెద్ద పెద్ద మూర్తులండి, చాలా అందంగా తయారు చేశారు టీటీడీ దేవస్థానం వారు. మొత్తం కూడా పువ్వులు, రకరకాల పువ్వులతో నిండిపోయింది ఆ యొక్క ఉద్యానవనమంతా. ఆ పువ్వుల మధ్యలో చూడండి, మన చిన్ని కృష్ణుడు ఆ యొక్క వేణుగానం చేస్తూ నిలబడి ఉన్నాడు. చూడముచ్చటగా ఉన్నాడు కదా. ఇక్కడ చూడండి, చిన్ని కృష్ణుడు అమ్మ యశోదాదేవి వెతుకుతూ ఉంది నన్ను కొట్టడానికి, నేను వెన్న తినేసిన తినేశానని, కాబట్టి నేను దాక్కోవాలి అని ఒక కుండలోకెళ్ళి దాక్కు దాక్కున్నట్లు మనకి దృశ్యాన్ని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో తన్నుతున్నట్లు, తల్లి లక్ష్మీదేవి కోపంతో అలా చూస్తూ ఉన్నట్లు ఏర్పాటు చేశారు దృశ్యాన్ని. ఇక లక్ష్మీదేవి నేను వైకుంఠంలో ఉండను అని భూలోకానికి వెళ్తానని అంటే శ్రీ మహావిష్ణువు బతుమాలుతున్నట్లు ఏర్పాటు చేశారు చిత్రాన్ని. ఒక్కొక్కటి అద్భుతంగా తయారు చేశారండి ఈసారి. ఇక్కడ చూడండి, ఆ యొక్క ఆ యొక్క పువ్వుల మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి వారు ధ్యానం చేస్తూ ఉన్నట్లు తయారు చేశారు. ఈ మూర్తులన్నీ కూడా ఈ వన ప్రదర్శనం తర్వాత ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ మూర్తులు మాత్రం అద్భుతంగా ఉన్నాయి. అవి భక్తులకు అందిస్తే బాగుంటుంది. నాకు అసలు ఆ యొక్క వన వనంలో నాకు నచ్చింది ఏదంటే ఇదో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దృశ్యం నాకైతే చాలా చాలా నచ్చింది.
ఒక చెట్టు తొర్రలో శ్రీకృ శ్రీకృష్ణుడు విశ్రాంతి తీసుకున్నట్లు ఏర్పాటు చేశారు. అదేదో కొమ్ము బూరలా ఉంది. ఆ కొమ్ము బూరలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు అలా పనుకొని విశ్రాంతి తీసుకున్నట్లు చిత్రీకరించారు. ఆ పాదాలు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఆయన స్వయోగం చూడండి ఎంత అద్భుతంగా పనుకొని ఉన్నాడో. అదేవిధంగా ఎద్దు దున్నుతూ ఉంది భూమిని. ఆ యొక్క ఆకాశరాజు భూమి పూజ చేస్తూ ఉన్నప్పుడు ఆ భూమి నుంచి ఆ యొక్క నాగేటి చాలుకు తగిలి అమ్మ పద్మావతి అమ్మవారు బంగారు కమలంలో ఉద్భవిస్తున్నట్లు చిత్రాన్ని ఏర్పాటు చేశారు. మూర్తులైతే అద్భుతంగా ఉన్నాయండి. చివరికి ఈ మూర్తులంతా ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ భక్తులకి ఇస్తే బహుమతిగా బాగుంటుంది. తీసుకెళ్ళి నీళ్ళల్లో పడేస్తారు, భక్తులకి ఇస్తే వారి ఇంట్లో పెట్టుకుంటారు. నాకు వచ్చిన ఆలోచన. మూర్తులైతే అద్భుతంగా తయారు చేశారు, చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి వచ్చి కూరగాయలతో తయారు చేశారు. అదేవిధంగా విత్తనాలతో ఆ యొక్క మూర్తులను ఏర్పాటు చేశారు. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అందంగా ఉంది. చెట్లయితే రకరకాల పూల చెట్లు అండి. ఇక్కడ చూసినట్లయితే మనకు బలరాముడు, అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు, ఆ యొక్క మల్ల యోధులు ఉంటారు కదా, ముష్టిక చానూర, ఆ యొక్క మల్ల యోధులతో యుద్ధం చేస్తున్నట్లు ఆ యొక్క మూర్తులను ఏర్పాటు చేశారు. దర్శించండి. అదేవిధంగా రామచంద్రమూర్తి యొక్క విగ్రహాలు, శ్రీనివాస స్వామి యొక్క విగ్రహాలు, తాండవ కృష్ణ యొక్క విగ్రహం, అంటే ఆ యొక్క కాళీయుడి యొక్క పడగలపైన నాట్యం చేస్తున్నటువంటి దృశ్యం. ఇది ఒకే కొయ్యతో తయారు చేయబడింది, అందంగా తయారు చేశారు. అదేవిధంగా చేత్తో వేసినటువంటి చిత్రపటం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం, పద్మావతి అమ్మవారి యొక్క పటం. అదేవిధంగా ఇక్కడ మీరు చూడండి, స్వామివారి యొక్క కొలతలు అన్నమాట. కిరీటం ఎంత పెద్దది ఉంటుంది, స్వామివారి యొక్క ముక్కు, స్వామివారి యొక్క ముఖము, వాటి పరిమాణం ఎంత, చేతుల యొక్క పరిమాణం, అదేవిధంగా తొడభాగం యొక్క పరిమాణం, కటిహస్తం, నడుము, కాళ్ళు, వీటి యొక్క పరిమాణం ఎంత, కొలత ఎంత అన్నది మనకి ఇక్కడ అందంగా తయారు తెలియజేశారు. ఇది ఎవరు చేశారో కానీ చాలా అద్భుతం. స్వామివారి యొక్క కంఠము, హృదయము, అలా వాటి యొక్క కొలతలు అన్నమాట. అదేవిధంగా పంచలోహాలతో తయారు చేయబడినటువంటి విగ్రహాలు, అమ్మవారి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం.
అది వచ్చి శ్రీనివాస స్వామివారు. అదేవిధంగా కొయ్యతో తయారు చేయబడినటువంటి వినాయకుడు, శ్రీకృష్ణ భగవానుడు గోవుతో. ఇక్కడ చూడండి, మనకి వరాహస్వామి వారి యొక్క స్టాచ్యూ ఎలా తయారు చేయడం స్టెప్ బై స్టెప్ మనకు ఇక్కడ చూపించారు. అద్భుతంగా వచ్చింది కదా ఫైనల్ వరాహస్వామి వారు భూ. అదేవిధంగా పువ్వులతో అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి గుర్రాలు అన్నీ కూడా పువ్వులతోనే ఏర్పాటు చేశారండి. చాలా చాలా అందంగా ఉన్నాయి. మీకు అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చూడండి, చిన్న ఆంజనేయ స్వామి వారు. అదేవిధంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి వారు అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, మనకు గజేంద్ర మోక్ష ఘట్టాన్ని ఒకే చోట మట్టితో తయారు చేసినట్టు ఉంది ఇది. చూడండి, ఆ యొక్క మొసలి ఆ యొక్క ఏనుగు యొక్క కాళ్ళను పట్టుకున్నట్లు, ఆ ఏనుగు బాధతో శ్రీ మహావిష్ణువును వేడుకున్నట్లు, ఆ యొక్క ఏనుగు యొక్క బాధ నుండి ఆ ఏనుగును రక్షించాలి అని స్వామివారు గరుత్మంతుడి పైన ఎక్కి వచ్చినట్లు ఒకే చోట మట్టితో తయారు చేయబడింది. ఇది కూడా బాగుంది. అదేవిధంగా చేప, ఏనుగు, లైటింగ్ మాత్రం సూపర్గా పెట్టారండి. ఆ యొక్క స్టాచ్యూకు సంబంధించినటువంటి లైటింగు అద్భుతంగా పెట్టారు. మళ్ళీ నాకు ఇంకొకటి ఇది అయితే నాకు చాలా చాలా భలే నచ్చిందండి. ఇది చూడండి, శ్రీకృష్ణుడు ఆ యొక్క ముత్యపు చిప్పలో అరే ఎక్కడికి రా పోతావు, నన్ను తీసుకెళ్ళరా అని రెండు చేతులు చాచి ఎత్తుకోమంటున్నట్లు నాకు అనిపించిందండి. అందంగా తయారు చేశారు ఈ మూర్తిని మాత్రం. నాకు చాలా చాలా ఇష్టమైంది, నాకు భలే నచ్చింది ఇదైతే. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు ఆ యొక్క తాబేలు పైన పనుకొని ఆ యొక్క ఆకాశంలో చుక్కలు లెక్కేస్తున్నట్లు చిత్రీకరించారు. అదేవిధంగా వీణ పువ్వులతో, గులాబీ పువ్వులు, అదేవిధంగా చామంతి పువ్వులతో వీణ, అదేవిధంగా పూర్ణకుంభం. పువ్వులైతే రకరకాల పువ్వులతోనే ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది. గొడుగు కింద శ్రీకృష్ణ భగవానుడు కూర్చున్నట్లు చాలా అందంగా ఉంది కదూ. ఈ మూర్తులన్నీ కూడా మనకిస్తే బాగుంటుంది, మనం ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఆ తర్వాత ఆ యొక్క వనంలో ఒక చిన్న కోనేరు ఉంది కదండి, ఆ కోనేరులో ఒక అద్భుతమైన దృశ్యాన్ని ఏర్పాటు చేశారు. అదేంటి అంటే అమ్మవారు ఎలా ఆవిర్భవించింది పుష్కరిణిలో అన్న దృశ్యాన్ని మనకు ఇక్కడ ఏర్పాటు చేసి చూపించారు. ఇక్కడ మనకు అష్టలక్ష్ములను కూడా దర్శించుకోవచ్చు. ఆ యొక్క ఏనుగులు కుంభస్థలం ఆ యొక్క తొండంతో నీటిని పోస్తున్నట్లు అమ్మవారు ఆవి ఆవిర్భవిస్తున్నట్లు ఏర్పాటు చేశారు. ఆ యొక్క కొలను చుట్టూ కూడా అందమైనటువంటి త్రీ డి పెయింటింగ్ అంటాం కదా, అటువంటి శ్రీకృష్ణ లీలలను త్రీ డి పెయింటింగ్తో ఏర్పాటు చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా తయారు చేశారు. బాగుంది, అన్నీ బాగుంది. మీకు అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఈ విధంగా ఈ యొక్క వనంలోకి వెళ్ళి ఈ యొక్క పుష్ప ప్రదర్శనను కూడా దర్శించండి. అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విషయాన్ని మీ బంధుమిత్రులకు షేర్ చేసి తెలియజేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.